హాయ్ అండి అందరికీ. సంక్రాంతి అనగానే తెలంగాణ పిండి వంటల్లో గుర్తొచ్చే మొదటిది chakinaalu. ఈ చకినాల కోసం కేజీ రేషన్ బియ్యాన్ని రాత్రి 2-3 సార్లు కడిగి నానబెట్టుకొని ఉదయాన్నే వడకట్టి క్లాత్ పైన ఆరబెట్టుకొని మరపట్టించుకోవాలి అరిసెల పిండి మాదిరిగా. ఈ పిండిలో టేస్ట్‌కి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం వాము, కేజీకి పావు కేజీ నువ్వులు వేసి నీళ్లతో మంచిగా తడిపి పెట్టుకోవాలి. ఈ పిండి ఎంత నానితే అంత బాగా వస్తాయండి chakinaalu. ఇంకా అన్ని పిండి వంటకాల్లాగా కాకుండా ఇదే పిండితో గౌరమ్మ చేసి దానికి కొంచెం పసుపు, కుంకుమ పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా కుంకుమ పెట్టుకొని ఇంకా చకినాలైతే స్టార్ట్ చేయాలండి. మొదటగా గౌరమ్మ చుట్టూ ఒక చకినం చుట్టుకొని దాని తర్వాత చుట్టూ చకినాలు పోస్తూ రావాలండి. అసలు చూడండి, చూస్తూ ఉంటేనే ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా! ఆరిన చకినాలని తీయడానికి ఊర్లల్లో అయితే రేకుల్లాంటి ప్లేట్స్ ఉండేవండి. ఇప్పుడు అంత ఎగ్జాక్ట్‌గా ఉండాలంటే కష్టం కదా! నేనైతే పెళ్లి కార్డ్స్ కొన్ని దళసరిగా పెద్దగా ఉంటాయి కదా! దాన్ని యూజ్ చేసి తీశాను. ఇంకా తీసిన వాటిని వేడి వేడి నూనెలో ఇలా వేసుకొని వేయించుకుంటే chakinaalu ready. ఇంకా మీరు ఈ సంక్రాంతికి chakinaalu చేశారా?